భ్రాంతి పోతే క్రాంతి, అదే వెలుగంటే. ఇప్పుడు మనసు అని నేను చెప్పా, ఆత్మధర్మము భౌతిక గుణము కలిగిన దాని పేరు మనసు అంటే. ఈ రెండు ఉంటాయి. దేహంతో కలిసిన మనసు గ్రహింపు ఉంటుంది, ఆత్మతో కలిసిపోయినా దాని గ్రహింపు ఉంటుంది. అంతే, అది ఎప్పటికీ ఉండేది, శాశ్వత లక్షణం అది. ఆ చిత్ మెలకుతో వచ్చి ప్రపంచాన్ని చూడటం కాదు, మేలుకొని స్వరూపాన్ని గ్రహించడం అంతే. ఇక అసలు ప్రయాణమే లేదు అసలు. అందుకనే sadguru శివానంద భగవాన్ వారు it is a pathless goal అంటారు. అనాలోచితంగా ఆత్మగాను, ఆలోచితంగా మనసుగాను, వ్యవహారికంలో నేనుగాను పిలువబడుతున్న ఒకటే ఆత్మ పదార్థము. ఆత్మ పదార్థానికి మూడు పరిణామాలు తెప్పించుకుంటున్నాం. మనం ఏం చేస్తున్నాం అంటే ఆలోచనలో గ్రహింపు ఉందన్న విషయాన్ని గ్రహించక ఆలోచనతోనే ఆలోచనని పరిష్కరించాలని ఆలోచిస్తున్నాం. ఆలోచనని ఆలోచనతోనే పరిష్కరించాలని ఆలోచిస్తున్నంతకాలం ఆలోచనకి ముగింపు ఉంటుందా? ఆలోచనకి పరిష్కారం దొరుకుతుందా? అది. కానీ ఆసక్తిలో మనసుకున్న గ్రహింపు శక్తి పోలే. అలానే మనసు శూన్యమైన, మనసు ఆత్మగా మారినా, ఆత్మ మనసుగా మారిన ఆత్మకున్న ఎరుక శక్తి పోలేదు. మనసు ఆత్మగా మారిన తనకున్న ఎరుక శక్తి పోలేదు. మనసు పోగొట్టుకొని తను మానవ పోయినా గ్రహిస్తుంది ఆత్మని. ఒకవేళ ఆత్మ మనసుగా మారినా తన ఎరుక శక్తి ఇస్తుంది మనసుగా మారిన.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి.